దైవజనులు భక్త్ సింగ్ గారు ఆయన మరికొద్ది రోజుల్లో కోమాలోకి వెళ్ళిపోతారనగారు. ఆయన చాలా కాలం కోమాలో ఉండిపోయారు. ఆయన ఆ తర్వాత చనిపోయారు అనుకోండి. ఆ వెళ్ళడానికి ముందు ఆయన ఒకసారి ఆదివారం ఒక ఆరాధనకు తీసుకొస్తాను, దేవుని మందిరంలో వాక్యం చెప్పడానికి తీసుకొస్తే నలుగురు చేతులు పట్టు తీసుకొచ్చారండి. నడవలేని పరిస్థితులు ఉన్నారు ఆయన. నడవలేని పరిస్థితుల్లో నలుగురు చేతులు పట్టు రాగానే ఆ పుల్పిట్ మీదకి రాగానే ఆయన అందరి చేతులు వదిలించుకుని అలా తిన్నగా వెళ్ళి ఆయన ఎక్కడైతే కాసేపట్లో ప్రసంగం చేయబోతున్నారో ఆయన వెనకాల ఒక కుర్చీ వేయబడి ఉంటే ఆ కుర్చీ దగ్గర మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించారు. చర్చిలోనికి రావడానికి నలుగురు పట్టుకుని నడిపించాల్సి వచ్చింది. అంత బలహీనతలో ఉన్న ఆయన వెళ్లి వెళ్ళడంతో మోకాళ్ళేసి ప్రార్థన చేసి ఆ తర్వాత వాక్యం చెప్పేవారు. అలాంటి గొప్ప దైవజనులు మనందరికీ గొప్ప స్ఫూర్తిని మాదిరి ఉంచడానికి కారణం ఏంటో తెలుసా? మోకాళ్ల ప్రార్థన చాలా బలమైనది. Never feel shame to bow down before God and to kneel down. ఒక క్రైస్తవుడు ఎప్పుడు బలంగా ఉంటాడంటే మోకాళ్ల మీద ఆ క్రైస్తవుడు ఎలా ఉంటాడు? బలంగా ఉంటాడు. గనుక మనస్ఫూర్తిగా మోకరించి ప్రార్థన చేద్దాం. ఈసారి ప్రార్థన చేసే అవకాశం.